గట్ల కాదు ఎందుకు ఇవాళ కేసీఆర్ ప్రజలంతా యాద్ చేసుకుంటున్నారు రామదాసురుడు కనపడ్డ ఘాట్లో రాముని యాద చేసుకున్నట్టు హా రామ అంటున్నారు నీవు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసి అదేందో కొత్తది అని నువ్వు కనిపెట్టినట్టు పెద్ద పాపం మీడియా వాళ్ళకి కాళ్ళు మొక్కి నువ్వు ఒక పూట వేయించుకున్నా నీ స్కూల్స్ నువ్వు మీడియా మిత్రులు కూడా ఆలోచించుకోవాలి ఏసీబీ పేరు మీద చాలామంది పెడుతున్నారు స్కూల్స్ ఏ ఏసీబీ చెప్పింది పెట్టుండి ఆ పేరు సీఎంఓ ఆఫీస్ లీకు సీఎం ఆఫీస్ నుంచి లీక్ అని పెట్టుండి సీఎం ఆఫీస్ నుంచి వచ్చింది దాన్ని పెట్టండి ఏసీబీ అనేది పెడుతున్నారు చెప్తే ఏసీబీ అధికారి కూడా వాళ్ళ పేరు చెప్పండి రాయండి ఇప్పుడు కింద మేము మాట్లాడినప్పుడు రాసిన మాట్లాడిన వాక్యం రాసి కింద కేటీఆర్ లేదా హరీష్ లేదా జగదీష్ నిరంజన్ పెడుతున్నారు కదా అట్లనే ముఖ్యమంత్రి పెట్టుండ్రి దానికి ముఖ్యమంత్రి ఆఫీస్ లీక్ ఇచ్చింది ముఖ్యమంత్రి అని పెట్టుండ్రి నేను మిమ్మల్ని వేరే అంటలేను మీ సమాచారం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడి నుంచి పెట్టండి తప్పేం లేదు ప్రజలు కన్ఫ్యూజ్ చేసే దాంట్లో మీరు కూడా భాగస్వాములు కాకుండా దయచేసి ఎవరు మాట్లాడిందైనా పెట్టాలి మీరు వాస్తవానికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి తప్పేం లేదు మీకు ఆ లీగ్ సీఎం ఆఫీస్ నుంచి వచ్చింది కాబట్టి పెట్టండి సీఎం ఆఫీస్లో ఎవరు నేను చెప్పకుండా ఏం లేదనుకోండి మీకు వాటిని పేర్లు బయట పెట్టకూడదు అనేది మీకు ఉంది అందులో సందేహం లేదు మీకు ఆ స్వేచ్ఛ ఉంది మీకు ఆ హక్కు ఉంది కానీ ఇవాళ ఏది చెప్తే అదే మక్కీకి మక్కీ చేస్తామని పెట్టుకుంటే కష్టమవుతుంది మీరు కూడా దేని కొరకు ఇవాళ అప్పటికప్పుడే ఏసీబీ కూర్చుందట మళ్ళీ ఏదో తయారు చేస్తుందట చూడండి అధికారి బయటకు వచ్చి చెప్పిపోతే ఇక మేము లోపల కూర్చొని పని చేస్తున్నాం అని చెప్పి అది ఉన్నది ఉంటే ఏంటి సీఎం ఆఫీస్ చెత్తను చేసి అనవసరంగా మనకున్న క్రెడిబిలిటీని తీసుకోవడం కూడా మంచిది కాదు ఉంటాయి కొన్ని మీకు కూడా సమస్యలు ఉంటాయి ఇక వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నట్టు బతిలాడినప్పుడు వేయాల్సి ఉంటుంది అది తెలుసు అందరికీ కానీ అది ఒక పెద్ద వార్త అనుకున్నప్పుడు దానికి మీరు అంత ప్రయారిటీ ఇస్తున్నప్పుడు ఎవరు చెప్పినా కూడా ఉండాలి బాధ్యత దాంట్లో నేను చెప్తున్నా ఇప్పుడు సీఎం ఆఫీసు లీకులు ఇచ్చి కాలు పట్టుకొని బతిలాడింది అని కూడా నేను చెప్తా ఉన్నా పోయింది పవరు పరువు కాబట్టి సాయంత్రం చర్చలకి గీదాన్ని తేవాలి అసలు విషయం పక్కదారి అసలు ఇవాళ జరగడమే రైతు భరోసాను పక్కదారి పట్టించడానికి జరిగిన దాంట్లో చేసిన ప్రయత్నంలో బొక్క బొరల పడ్డరు కాబట్టి మళ్ళీ దాంట్లోంచి బయటపడడానికి మళ్ళీ ఇదొకటి ఒకటి మీద ఒకటి తప్పులేదప్ప నిజంగానే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా రెండు వందల పేజీల డాక్యుమెంట్లు వేసింది ఏసీబీ హైకోర్టులో కేటీఆర్ గారు వేసిన స్క్వాష్ పిటిషన్కి వ్యతిరేకంగా మేము ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాము అని చెప్పి వేసింది ఆ రెండు వందల పేజీల్లో ఎక్కడైనా ఈ విషయం ఉందా గ్రీన్ కోది బహిరంగమైన విషయం ఆల్రెడీ మీరు ఓ దమ్ము ముగ్గురు చెత్తగాళ్ళకి ఇచ్చేసేసి మాట్లాడించారు మూడు నాలుగు నుంచి వెళ్ళి టీవీలలో చాలా టీవీలలో డిబేట్లో వచ్చినాయి దాని మీద మూడు నాలుగు రోజులుగా ఒక టీవీలో దాని మీద డిబేటే పెట్టిండ్రు ఒక బాల మేధావితోని మూడు రోజుల కిందనే ఆయన ఒక టీవీలో వీళ్ళు ఇచ్చిన బ్రీఫింగ్ని పట్టుకొని గంట సేపు నానా తంటాలు పడి చెప్పింది దీని మీద మాట్లాడింది అదే వార్త ఇవ్వాల మొత్తం ఛానళ్ళలో మెయిన్ ఛానల్లో మొదలయ్యి వదిల కొడుతున్నారు తర్వాత నుంచి ఆయన కూడా పెద్దోడు అయితేనే ఆయన పేరు కూడా చెప్తుంది కానీ చిన్నోళ్ళు ఇంత మనిషి పోతు తిరిగి పోవాలి